మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి చేస్తున్నా ఏమో నేనైతే ఏదో ఇది కావాలి అంటే నువ్వు నువ్వు ఇస్తున్నావు నాకు ఇది కావాలో ఇది అని నేను అడగట్లేదు ఆశించట్లేదు కానీ రోజులు చపానాలి లేకపోతే నిజం దాచానా తెలియదు హ్మ్ రెండు చేసా యాక్చువల్లీ హ్మ్ అందుకే ఇప్పుడు ఏం చేద్దాం అంటే నెక్స్ట్ నీకు నిజంగా తెలియదా తెలియదా అంటే నేను చిన్న అయింది నాకు తెలుసు ఏం చేయాలో తెలుసు నాకు అక్కడ ఎక్కడో నీకు ఉందేమోని నీకు తెలియదా ఉగే ఉంది బట్ అనిపించలేదా అనిపిద్ది కానీ మనం దాన్ని ఎలా ఎలా చేస్తాం అంటే ఎలా చూపిస్తాం ఎదురు తిరిగి తిరిగి మనం ఏదో ఒకళ్ళు ఒకటి ఉంది అని తెలియజేస్తేనే కదా నెక్స్ట్ ఎవరైనా తెలియజేసేది తిరిగి మళ్ళీ ఎవరో ఒకళ్ళు ముందు అడిగేస్తేనే ఇప్పుడు నువ్వు ఏదో వేసాను అంటున్నావు మరి అది ఎంతవరకు ఏంటో నాకు తెలియదు సరే ముందు నువ్వు వేసావు కాబట్టి ఓకే నేను వేస్తాను చూద్దాం అందుకే నేను అడుగుతున్నాను నెక్స్ట్ ఏంటి ఏంటి అసలు ఇది ఎంత ఏంటి నిజమే ఇది ఎలా మార్పు నేను ఇంకా అడగాల్సినవి ఉన్నాయి నేను నువ్వు కరెక్ట్గా నాకు చెప్తే నాకు నేను అలా కాదు అలా అలాగదండి అలా కాదు అలా అలా కాదు అసలు నేను ఆల్రెడీ చెప్పాను నీకు ఇప్పుడు నేను అలా ఉండాలి ఇప్పుడు నీతో ఓకే నువ్వు చెప్పింది దాని ప్రకారం నేను ఎలా ఉండాలి ఓకే చెప్పేసింది అయిపోయింది సేమ్ ఇట్ ఇది వరకు లాగా అలా ఉంటానా లేకపోతే నేను అసలు ఇంకా అవన్నీ కొత్త కొత్త రోజు కొరకంగా జరుగుతూ ఉండాలి కానీ తర్వాత విషయం ఎప్పుడు పెడితే ఇప్పుడు సర్ప్రైజ్ వస్తూ ఉంటుంది ఫీలింగ్ ఫీలింగ్ అంటే మంచం కోడే అట్లా ముద్దు అది నా తెలియదు అసలు మంచం కోడి టాప్ మంచం కోడి అసలు మంచం కోడి ఎందుకు పైన అసలు మంచం ఏంటి అది పాతకాలం ఉందా ఏంటి అన్న మా ఇంట్లో ఉన్నది ఏం అసలు ఆ ఓడి ఎట్లా పుట్టిందో నాకు అది మంచం కోడు అనే మాట ఏదో అన్నారు నేను దాన్ని ఓకే అంటున్నా క్చువల్గా ఆ రోజు మనం చేస్తుంటే నీకు పైన తలదగిలింది నేను కొంచెం హెవీగా ఫోర్స్గా ఎట్లా పడితే అలా చేసినట్టున్నా రఫ్గా అప్పుడు నువ్వు చిన్నపిల్లవి నీకు పెద్ద టాలెంట్ లేదు అలవట్లేదు తెలియదు నేనేమో ఏదో పెద్ద హీరోయిన్ అందమైన అమ్మాయి ముద్దుగా ఉంది చిట్టిగా ఉంది బాగుంది కానీ నేను అసలు ఆ సినిమాలో ఏదోలాగా ఏదో పడిపడి ఏదో చేశాను అదేంటంటే నీకు యా అది నేను కొంచెం రఫ్ హ్యాండిల్ చేసాను ఆ రోజుల్లో నేను అలా చేయటం వల్ల నీకు తల తగిలింది పైన కొంచెం ఇలా అలా నెట్టుకుంటా వెళ్తున్నా పైకి నేను ఎత్తుకుంటా కాదు నెట్ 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 ఇలా పుష్ ఆ పుష్లో ఒకటి తల నీకు దాన్ని తగిలితే సంథింగ్ పెయిన్ వచ్చింది నేను అట్లా అని చెప్పి ఇట్లా అయితే నేను చెప్పలేదు మరి నీతో చెప్పుకునే విధంగా దీన్ని మంచం కోడి అనేది చేశారు సరే కోడి అంటే నేను చెప్పనా నీకు మాములుగా మనుషులు మధ్యలో చెప్పుకునే మాట ఇప్పుడు చేశాను అంటే చేశాను అని చెప్పుకోవటానికి ధైర్యం లేనప్పుడు నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో రెండు ఉంటాయి వాళ్ళు వాళ్ళకి నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఒకటి లేదు రెండోది నీకు ఇంకా ఎందుకు నువ్వు ఓపెన్గా లేనప్పుడు నేను నీతో ఆ మనుషులు ఎందుకు ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట చెప్తా ఫస్ట్ ఇటన్నిటికన్నా ముందు నీకు నీతో నేను ఒకవేళ ఉన్నాను అనుకో ఒక మాట చెప్తా నేను అంటే ఇది అన్ని ఆఫ్టర్ అసలు దాటిపోయిన మాటలు వీటి గురించి అంటే ఇంక చాలా తర్వాత మాట ఇది నువ్వు నేను వచ్చాను హైదరాబాద్ నాకు ఉంది నీతో చేశాను అనుకో నువ్వు నమ్మవేమో నేను ఎందుకు నన్ను కూడా చెప్తా నువ్వు నమ్మవు సర్ప్రైజ్ అవ్వచ్చు షాక్ అవ్వచ్చు ఏదన్నా అనుకోకుండా జరిగిందో లేదా జరిగిందో నేనైతే ఒక ఒక ఉన్న అసలు ఒక పాయింట్లో చెప్తా అది తక్కువ రైట్ నేను జరిగింది నేను ఉన్న అలాగే వాళ్ళతో కూడా చెప్పాను అలా కొన్ని విషయాలు నేను కనపడటానికి అందరితో ఉన్నట్టు కనపడ చాలామంది చాలా చెప్తారు మన గురించి మొత్తం లిస్ట్ అని బట్ అలా అని చెప్పి అందరితో అన్ని అట్లా అంత దూరం తీసుకెళ్ళండి అలా తీసుకెళ్ళాను అయితే అన్ని రోజులు మీ ఇంట్లో ఉండి నిన్ను అలా పట్టుకోకుండా ఉండేవాడిని కాదు ఇందు ఉందని నాకేం భయం కాదు లేకపోతే ఇందు ఉంది అనేది సంథింగ్ ఇది కాదు అండ్ ఇందు నోస్ వెరీ వెల్ నందన కూడా తెలుసు నీ గురించి నా గురించి జరిగిన సో నేను అందుకే ఏదైనా నేను ఓపెన్గా నడితే ఏంటి మన నెక్స్ట్ ఏంటి అనేది దా అండే నేను

నువ్వు చెప్పుకుంటావో ఇది నాకు పక్కన పెడితే నేను నా సైడ్ నుంచి ఎప్పుడు చెప్పడమో లేదా ఇబ్బందో చెడలేదు నాకు తెలిసిన ప్రశాంతంగా బతకడం జీవితంలో ఇలా టెన్షన్స్ లేకుండా ఈ గొడవలు లేకుండా టెన్షన్ ఉండాలి అవి వేరే టెన్షన్స్ బిజినెస్ వర్క్ అలాంటివి బట్ అండ్ ఇకపోతే హలో క్లారిటీ ఎలా నాకు అంటే ఇప్పుడు లైక్ నాకు నాకు ఐ హ్యావ్ ఎవరీ రైట్ ఇప్పుడు నేను నిన్ను కలిస్తే నేను నీతో ఎలా ఉండగలుగుతానా అది చేపట్టుకున్నాడు మళ్ళీ కూరగా ఉంటుందా లేకపోతే అరే మనం రోజులు ఇలా ఉన్నాము అలా ఆఫ్ షడెన్ ఇంటర్ మీద పడుతున్నా లేదా ముద్దు పెట్టా లేకపోతే ఇట్లా ఉంటాయా నేను అన్నీ నేను ఎలా ఎలా ఉండాలో ఎలా బిహేవ్ చేయాలి నుంచి ఇప్పుడు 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 మామూలుగా అడుగుతావు నువ్వు మా హా మామూలుగా అడుగుతావు ఎప్పుడు అరే నీకు ఎప్పుడు అనిపించదా లేకపోతే కనిపించలేదా లేకపోతే నేను ఇలా ఉన్నా అని తెలియలేదని కారులో కూర్చున్నప్పుడు ఇప్పుడు నువ్వు అడిగేవుందాక ఎప్పుడు అనిపించలేదా నీకు నీకు తెలియలేదా నాలో ఇలా కనపడలేదా నేను నిన్ను ఇలా అని కారులో కూర్చుంటావు పక్కన పట్టుకోవాలి ఎక్కడ పట్టుకోవాలో తెలియదు ఏం పట్టుకోవాలో తెలియదు నా చెయ్యో గియో ఎట్లని ఒకటం గీచడం నేను నువ్వు ఇలా కొట్టడం ఇంకవే నా తెలిసి ఇంక అదే నేను నీకు చూపించగలిగేది అంతమించి నేను ఎప్పుడు కదిలిచ్చాను ఆపుకుని ఉన్నాం అంతే మంచో చెడు మంచి కోసమే చెడు కోసమే సరే మరి ఎప్పుడు చేద్దాం అంటే తెలుసు చాలా సంవత్సరాలు నేను చాలా ఫాస్ట్ చాలా సంవత్సరాల క్రితం చూశాను నేను నా పిల్ల మిస్ అయ్యి ఉంటావు కదా మిస్ అయ్యి ఉంటావు కదా అండ్ చెప్తే దాన్ని బట్టి నాకే మాత్రం రైట్స్ ఉన్నాయి అర్థమైతే

వస్తావు అక్కడలేసి ఎక్కడ అక్కడ అంటే ఏం లేదు అక్కడ టు యువర్ సెల్ఫ్ ఎట్లయిపోయావు